మహిషాసురుడు బ్రహ్మ నుంచి వరం పొందిన తర్వాత దేవలోకానికి దండెత్తి వెళ్తాడు. దేవతలను ఓడించి దేవేంద్రాసనం ఆక్రమిస్తాడు. దేవతలు, త్రిమూర్తులు తమ తేజస్సును ఒకే చోట కేంద్రీకరించారు. ఆ ప్రకాశవంతమైన తేజస్సు నుంచి దుర్గాదేవి అవతరించింది. దేవతలు తమ ఆయుధాలను అమ్మవారికి సమర్పించారు. దేవి 10 చేతులతో 10 దిక్కుల నుండి యుద్ధం చేస్తుంది. అసురుడు కోపంతో రూపాలు మార్చుకుంటూ యుద్ధం చేస్తాడు. చివరికి మహిషాసురుడు భీకరమైన గేదె రూపంలోకి మారి దేవిని ఎదుర్కొంటాడు. దేవి సమయాన్ని గుర్తించి త్రిశూలాన్ని నేరుగా మహిషాసురుని హృదయంలోకి దూస్తుంది. చివరికి మహిషాసురుడు దేవి పాదాల వద్ద మరణిస్తాడు. ఆకాశం అంతా పుష్పాలు కురుస్తాయి. లోకాలు మళ్ళీ శాంతిని పొందుతాయి. అలా దుర్గాదేవి మహిషాసుర మర్దినిగా అవతరించింది. తన అన్న మృతితో కోపంతో మండిపోయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేయడం ప్రారంభించింది. మహిషి ఘోర తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత మహిషి ఒక వరం కోరింది. శివుడు విష్ణువు కలిసి పుట్టిన సంతానం తప్ప నన్ను ఎవరూ చంపొద్దు అని. దానికి బ్రహ్మ వరం ఇచ్చాడు. ఆ వరం పొందిన మహిషి భీకరంగా నవ్వింది. ఈ వరంతో మహిషి దేవతలను చాలా ఇబ్బంది పెట్టింది. దేవతలందరిపైన పగ తీర్చుకోవడం మొదలుపెట్టింది. మహిషి సంహారం కోసం దేవతలు విష్ణువుని ఆశ్రయించారు. క్షీరసాగర మదనంలో అమృతాన్ని పంచేందుకు విష్ణువు మోహినిగా అవతరించాడు. అదే మోహిని రూపం చూసి శివుడు ఆకర్షితుడయ్యాడు. అలా శివుడు విష్ణువు తేజస్సులు కలిపి హరిహరసుతుడు అయ్యప్ప రూపం తీసుకున్నాయి. పంపానది తీరంలో వేటకు వచ్చిన పందలరాజు రాజశేఖరుడు ఆ బిడ్డను దైవ ప్రసాదంగా భావించి రాజ్యంలోకి తీసుకువెళ్ళాడు. రాణి కూడా బిడ్డను చూసి సంతోషిస్తుంది. అయ్యప్ప రాకతో రాజ్యమంతా శాంతి ఐశ్వర్యంతో పెరిగాయి. కొద్ది నెలలకే రాణికి మరో బాబు కూడా జన్మించాడు.
ఇద్దరు కుమారులు పెరిగి గురుకుల విద్యను పూర్తి చేసుకొని మళ్ళీ రాజ్యానికి చేరుకుంటారు. రాజ్యానికి చేరుకున్న అయ్యప్పను చూసి రాజశేఖరుడు రాజ్యాన్ని ఇవ్వాలని అనుకున్నాడు. కానీ రాణికి అది నచ్చలేదు. రాణి ఒక కుట్ర పన్నింది. తనకు తలనొప్పి అని చెప్తూ తన వ్యాధి తగ్గాలంటే పులిపాలు కావాలని వైద్యులతో చెప్పిస్తుంది. దానికి అయ్యప్ప, అమ్మ నేను పులిపాలు తీసుకువస్తాను అని బయలుదేరాడు. నారదుడు మహిషికి అయ్యప్ప వస్తున్నాడు, నిన్ను అంతం చేయడానికి వస్తున్నాడు అని చెప్తాడు. అయ్యప్ప కొండను ఎక్కి మహిషి దగ్గరికి చేరుకున్నాడు. మహిషి గేదె రూపంలో మారి అయ్యప్పను చంపేందుకు వస్తుంది. దేవతలంతా అదృశ్యంగా ఈ యుద్ధాన్ని చూస్తూ ఉంటారు. అయ్యప్పకు మహిషికి భీకర యుద్ధం జరుగుతుంది. అయ్యప్ప తన దగ్గర ఉన్న ఆయుధంతో మహిషిని విపరీతంగా గాయపరిచాడు. చివరికి మహిషిని సంహరిస్తాడు. అయ్యప్ప చేతిలో చనిపోయిన మహిషికి శాప విమోచనం అవుతుంది. దేవతలందరూ వచ్చి అయ్యప్పను స్తుతిస్తారు. అయ్యప్ప ఇంద్రునితో, నేను పులిపాల కోసం వచ్చాను, మీరు అందరూ పులుల్లా మారి నాకు తోడుగా రండి అని అంటారు. అది విన్న దేవతలు పులి రూపంలోకి మారిపోయారు. ఇంద్రుడు అయ్యప్ప వాహనంగా పులిగా అవుతాడు. అయ్యప్ప పులిదండుతో రాజ్యానికి తిరిగి వస్తాడు. పులిపై వచ్చిన అయ్యప్పను చూసి రాజ్యాన్ని ఇవ్వాలని రాజశేఖరుడు అనుకుంటాడు. కానీ అయ్యప్ప దానికి అంగీకరించడు. నా కోసం ఒక ఆలయం కట్టించండి, అది చాలు అని అంటాడు. ఒక బాణం వదిలి ఆ బాణం పడిన చోటనే నాకు ఆలయం ఉండాలని రాజశేఖరుడితో చెప్పాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల ఆలయం నిర్మించబడింది. అక్కడే అయ్యప్ప స్వామి స్థిరంగా ఉండి భక్తుల పూజలు స్వీకరిస్తున్నారని నమ్మకం.
శరణం అయ్యప్ప.
ఈ కథ మీకు నచ్చితే స్వామియే.